బ్రాంకియల్ ఆస్తమా అనేది ఒక క్రానిక్ కండిషన్, మీకు తెలిసిందే. దీన్ని అలర్జీ అని కూడా లేమన్ టర్మ్లో అంటారు. సో బ్రాంకియల్ ఆస్తమా ఎందుకు వస్తుంది అంటే చాలామందికి ట్రిగర్స్ ఉంటాయి. అంటే చల్ల గాలి కావచ్చు, దుమ్ము కావచ్చు, చెట్లలో ఉన్న పోలెన్స్ కావచ్చు, లేదా స్ట్రాంగ్ స్మెల్స్ అంటే మనకి పర్ఫ్యూమ్ స్మెల్ కొంతమందికి పడకపోవచ్చు, లేదా రబ్బర్ స్మెల్, పెయింట్ స్మెల్ పడకపోవచ్చు. కొంతమందికి కెమికల్ ఫ్యూమ్స్ అంటే కెమికల్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళకి ఈ కెమికల్ ఫ్యూమ్స్ పడక రావచ్చు. సో ఆస్తమాలో యాక్చువల్గా జరిగేది ఏంటంటే మనకి ఊపిరితిత్తుల్లో ఇలా గొట్టాలు ఉంటాయండి. ఇది నార్మల్ గొట్టం. సో దీని నుంచి శ్వాస లోపలికి వెళ్తుంది, ఆక్సిజన్ లోపలికి వెళ్ళి కార్బన్ డైఆక్సైడ్ బయటకు వస్తుంది. అదే ఈ ట్రిగర్స్కి వాళ్ళు ఎక్స్పోజ్ అయినప్పుడు, so normally asthma patients genetic makeup వల్ల అంటే పుట్టుకతోనే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉంటుంది. 18 నుంచి 20 ఏళ్ళ వయసులో యూజువలీ మేనిఫెస్ట్ అవుతుంది. వాళ్ళకి ఏమవుతుందంటే ఈ ట్రిగర్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ ఇలా ఉండాల్సిన ఊపిరితిత్తు ఇలా మూసుకుపోతుంది. ఇది ఎర్రగా ఏదైతే చూస్తున్నారో ఇది వాపు. సో ఈ వాపు వల్ల ఏమవుతుందంటే వెళ్ళాల్సినంత గాలి శ్వాస లోపలికి వెళ్ళదు. దీనివల్ల శ్వాసలో ఇబ్బంది, ఆయాసము అవుతుంది. తర్వాత ఇది కంప్లీట్గా మూసుకుపోయి ఏమవుతుందంటే శ్వాస లోపలికి వెళ్ళక పిల్లి కూతల శబ్దం వస్తుంది లోపల నుంచి. రాత్రిపూట యూజువల్లీ ఇబ్బంది పడతారు, పొద్దున 2 గంటలకి 4 గంటలకి శ్వాస ఆడక లేస్తారు, ఇవన్నీ జరుగుతాయి. సో ఈ ట్రిగర్స్ అనేది వర్షాకాలంలో, చలికాలంలో ఎస్పెషల్గా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వెదర్ కూడా చల్లగా మారిపోతుంది. సో చల్ల గాలికి ఎక్స్పోజ్ అవుతాము, దాంట్లో దుమ్ము ధూళి ఎక్కువగా ఉంది, పొల్యూషన్ ఉంటుంది. అలాగే ఈ చల్ల గాలి వల్ల లోపల ఉన్న ఇప్పుడు గొట్టాలు అని చెప్పాను కదా, ఆ గొట్టాలు మూసుకుపోయి ఆస్తమా అటాక్ని ప్రెసిపిటేట్ చేస్తాయి. సో ఆస్తమా ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ ఈ వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్షంలో తడవకుండా ఉండడము, తర్వాత జాగ్రత్త పడాలి, వీలైనంత వరకు బయటికి వెళ్ళకపోవడం, బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే తడవకుండా జాగ్రత్త పడాలి. అదే తడిస్తే వెంటనే తడి బట్టలు అవి మార్చుకోవడము. తర్వాత ఈ చల్ల గాలి నుంచి దుమ్ము నుంచి ఎక్స్పోజ్ కాకుండా నోజ్, మౌత్, ఇయర్ కవర్ చేసుకోవాలి. అండ్ రాత్రిపూట మీరు పడుకునే టైంలో, ఈవినింగ్ టైంలో మీ బెడ్రూమ్స్లో ఉన్న విండోస్ అది మూసుకోవాలి. ఎందుకు అంటే ఈ నైట్ ఈవినింగ్ 6 o'clock నుంచి మార్నింగ్ 8 o'clock వరకు చల్ల గాలి అనేది వస్తుంది. ఆ చల్ల గాలి వల్ల లోపల ఈ గొట్టాలు మూసుకుపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో విండోస్, బెడ్రూమ్ విండోస్ క్లోజ్ చేసుకోవాలి. అలాగే ఏసీ, ఫ్యాన్ కూడా చూసుకొని యూజ్ చేయాలి. ఎవరికైతే పడదో వాళ్ళు కొంచెం దూరంగా ఉండాలి. చల్ల వస్తువుల నుంచి దూరంగా ఉండాలి, అంటే cool drinks, ice creams, cold వస్తువులు ఏవైతే మీకు పడవు. అలాగే ఈ కాలంలో just before rainy season influenza vaccine. So ఈ ఆస్తమా నుంచి ఆస్తమా పేషెంట్స్కి మామూలుగా ఏంటంటే Frequency of infections, lower respiratory కానీ అప్పర్ రెస్పిరేటరీ అంటే జలుబులు, దగ్గులు, తుమ్ములు వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో దీని నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే వర్షాకాలం, చలికాలం ముందే మనం వ్యాక్సిన్ తీసుకోవాలి. సో ఈ vaccine influenza vaccine, adult influenza vaccine అని వస్తుంది. సో ఈ ఇన్ఫ్లుయెన్జా అనేది వైరస్. సో ఈ వ్యాక్సిన్లో మనకి 4 టైప్స్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్జా నుంచి ప్రొటెక్షన్ వస్తుంది. సో ఈ వ్యాక్సిన్ తీసుకుంటే ఏంటంటే ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రాకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది.